ఈ దినము మనతో కూడా ఒక దైవజనులు మరి తాడిపత్రి ఆ యొక్క పట్టణంలో బెదరన్ అసెంబ్లీ సంఘంలో దైవజనులు దైవ సేవకులుగా ప్రభు పరిచర్యలో ఉంటున్నవారు వాసు నరసింహులు గారు. వీరు మన సంఘస్థులైన రాజేష్ వారికి మేనమామ అవుతారు. మరి ఈ దినం వారు ఇక్కడ ఉండటం వలన మరి మనతో కూడా కలిసి ఆరాధిస్తూ ఉన్నారు. కొద్ది నిమిషాలు వారు ప్రభు పేరట కొన్ని మాటలు సంఘానికి తెలిపి ప్రార్థించాలని వారిని ఆహ్వానిస్తారు.
ఈ సమయంలో మరి ఈ స్థలంలో మీతో ఇలాగున ప్రభు ఇచ్చిన సావాసాన్ని బట్టి మొదటగా ప్రభువును స్తుతిస్తూ, మరి దేవుని సేవకులు పెద్దలు మమ్మల ఈ స్థలానికి మీ మధ్యకు మమ్మల్ని ఆహ్వానించి మాకిచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దైవజనులకు, పెద్దలకు, అయ్యగారికి, అమ్మగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. మరి దైవజనులు మాకు ఈ వాక్య ఉపదేశం అది కొద్ది నిమిషాలైనా మేము గొప్పగానే భావిస్తూ ఉన్నాం. సాధ్యమైనంత వరకు మేము స్థానిక సంఘాలు విడిచి రావడము చాలా చాలా కష్టం. కానీ దానివల్ల నాకు చాలామంది బంధువులు, స్నేహితులు కూడా చాలా దూరం అయిపోయారు. మరి ఆ విషయాలు దైవజనులకు మాత్రమే తెలుస్తుంది. ఇక్కడ రెండు దఫాలుగా మీతో ఉండడానికి ఎందుకో ప్రభు కృప చూపారు. చెన్నైలో దరిదాపుగా 89-90 నుంచి 1980-90 నుంచి ఇక్కడికి వస్తున్నాను. మా సహోదరి పద్మావతి గారి వివాహ సందర్భంగా ఇక్కడ వివాహం చేశాము. మాది ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా తాడిపత్రి. అప్పటి నుంచి వస్తున్నాం, కానీ చాలా చాలా అరుదు ఆదివారాలు ఉండడం. కానీ ఇక్కడ రెండు దఫాలు ఉండడానికి కారణం మాకు అత్యంత ప్రియ సహోదరుడు బాలాజీ గారు ప్రభులు నిద్రించడం ద్వారా ఆ రోజు సాటర్డే తప్పని పరిస్థితులలో మీతో సావాసం ఉండడానికి ప్రభు ఆనాడు కృప చూపారు. రెండవదిగా ఈనాడు నేను కోరి వచ్చాను. ఇక్కడ మా సహోదరి పద్మావతి వారి మనవడు జోయల్ నిన్న బర్త్డే సందర్భంగా, మరి శనివారం వస్తే మాకు రాత్రి ఫంక్షన్లు కదా, ఉదయం వెళ్ళలేము కదా, మరి అయ్యగారిని అడగండి ఒక మాట, మాకు కేవలం మీతో సావాసం ఉండడానికి అవకాశం ఉంటుందా అని అడిగినప్పుడు అయ్యగారు సఖ్యతగా ఓకే అన్నారు. ఎందుకు ఈ విషయం కూడా అడగాల్సి వచ్చిందంటే, దైవజనులు ఆదివారం ఉండకుండా వస్తున్నారంటే వారి మీద కొంత అభిప్రాయం వేరే ఉంటుంది. దాని కొరకై మరి అడగడం, అయ్యగారు ఒప్పుకోవడం, మరి ఈ స్థలంలో ఆయనతో పాటు కూర్చోబెట్టుకోవడం, మాకు ఈ అవకాశం ఇవ్వడం బట్టి సంతోషిస్తూ ఉన్న కొద్ది నిమిషాల్లో క్లుప్తంగా దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. మరి నా పేరు నరసింహులు, మా భార్య రమ ఇక్కడే ఉన్నారు. పరిచయ వాక్కులు మరి అంతటితో ఆపుకుందాం, దేవుని వాక్యాన్ని చూద్దాం. దయచేసి యోహాను రాసిన సువార్త 20 అధ్యాయము కొన్ని మాటలు నేను అక్కడక్కడ జ్ఞాపకం చేస్తాను, మరి దయచేసి గమనించాం. ఇక్కడ మనం అన్ని చదవాల్సిన మాటలు ఉన్నప్పటికీ అవసరమైన భాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. 19 వచనాన్ని నేను చదువుతాను. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పాను. 24వ వచనం. యేసు వచ్చినప్పుడు 12 మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయాను. 26వ వచనం. 8 దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండారు. దేవుడి మాటలను మన వినికిడిలో ఆశీర్వాదకరంగా ఉండినట్లు దీవించునుగాక. ఆమేన్. ప్రేమైన వారలారా, మరి ఇక్కడ మరి అయ్యగారు ప్రతి నెల మాకు చివరి వారము సువార్త సేవకుల యొక్క పని విషయాలలో ప్రతి నెల చివరి వారం ఉంటుందని తెలియపరిచారు. సంతోషిస్తూ ఉన్నాం. మరొక విషయం ఏంటంటే, సేమ్ ఇవే పాటలే మేము కూడా మా సంఘంలో పాడుకుంటాం, కానీ అయితే అవి ఎవరు రాశారో మాకు సరిగ్గా తెలియదు. మీ పాటల బుక్ చూశాక నాకు చాలా సంతోషమైంది. ఎవరు పాటలు రాశారో వారిని బట్టి సంతోషిస్తున్నాం. వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. వారు కావాలి, వారు ఉన్న ప్రభులో ఉన్న పెద్దలు మాకు తెలియదు. ఇక్కడికి రావడం ద్వారా మరి మేము తెలుసుకోవడానికి ప్రభు కృప చూపారు. అందులో సాక్ష్యం ఇచ్చేదనే పాట నేను ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా నాకు నోరు తిరగడం లేదు. మంచి పాట. నేను ప్రభు నమ్ముకున్న కొత్తలో చాలాసార్లు ఒక్కరు పాడడమే విన్నాను స్టేజ్ల పైన. అయితే ఇక్కడ అంతా పాడుతూ ఉంటే నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను, 1-2 చరణాలు తప్ప మిగతావి నాకు నోరు తిరగడం లేదు. దేవుని కృపను బట్టి కొన్ని పాటలు నేను రాయగలిగాను, కొన్ని పాటలు అన్నీ పాడలేము.
అందరూ పాడుతుండగా మరి సంతోషించాను. ఆ పాట రాసిన దైవజనులు మరి దావీదని విన్నాను. అక్కడ రాయబడిన మాట ప్రకారం సంతోషిస్తున్నాను. ప్రియులారా, దయచేసి ఇక్కడ ఆదివారం సాయంకాలమున శిష్యులు కూడుకున్నప్పుడు అనే మాట మనం గమనించాం. ఆదివారమున శిష్యులు కూడుకున్నప్పుడు మరి తోమా వారితో లేకపోయాను అని చూస్తాం. ఈ తోమా దిదుమ అనబడిన తోమా అని మనకు తెలుసు. దిదుమ అనగా కవలవాడు అని అర్థం. ఈ దిదుమ అనే తోమా గారు లేని సమయంలో ప్రభు ప్రత్యక్షమయ్యాడు. అంతకుముందుకే 20వ అధ్యాయంలో మనం గమనిస్తే ఆదివారము తెల్లవారుజామున మరి మగ్దలేని మరియాకు ప్రభు ప్రత్యక్షమయ్యాడు. ప్రియులారా, యేసు ప్రభు 33.5 సంవత్సర కాలంలో ఆయన సిలువబడిన వరకు, సమాధి చేయబడిన వరకు ఒక దాని పరిణామం ఒక వెత్తు, పునరుడై తిరిగి లేచిన తర్వాత జరిగిన పరిస్థితులు కేవలము ఒక 40 days 40 రోజుల్లో జరిగిన పరిణామము చాలా విశేషమైనది, చాలా గొప్పవి. వాస్తవానికి ఆయనతో ఉన్నవారు, ఆయనతో కల్లారా సేవలో చూసిన వారు కూడా అపక్రమస్తులుగా జీవించారు, మరణించారు. పునరుత్థానం తిరిగి లేచిన తర్వాత ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటి పునరుత్థానానికి సాక్షిగా నిలిచిన ఎవరంటే మగ్దలేని మరియా. ఆమె గురించి మనం ఎక్కువ చెప్పుకోలేం, ఎందుకంటే సమయభావం లేదు కాబట్టి. మొట్టమొదటిగా పునరుత్థాన సాక్షి ఒక సహోదరి అనే సంగతి తెలియపరిచినప్పుడు నేను చాలా సంతోషించాను. చాలా సంఘాలలో స్త్రీల సంఖ్య ఎక్కువ ఉంటుంది. వాస్తవానికి కొన్ని చోట్ల కొన్ని స్థలాలలో కనపడకుండా పరిచర్య సువార్త చేస్తున్నది స్త్రీలే అని నేను గట్టిగా నమ్ముతాను. ఒక సంఘంలో ఒక దైవజనుడు ఇచ్చిన సాక్ష్యం, ఎడం పక్క ఉన్నవారు సంఘమంతా పోయి సువార్త చెప్తే ఎడం పక్క ఉన్నవారు ఉన్నారు. ఇదిగో ఆ మూలన ఉన్న అలా చివరిలో ఉన్న ఒక సహోదరి ఆమె చెబితే ఈ 30 మంది రక్షింపబడ్డారని సాక్ష్యం ఇచ్చాడు మా ఆంధ్రప్రదేశ్లో. ఎంత చక్కని సాక్ష్యం చూడండి. కాబట్టి వారు గొప్పవారు, మంచిది. అయితే ఉదయకాలంలో ప్రభు పునరుత్థానం తిరిగి లేచిన తర్వాత ఆమెకు దర్శించాడు, ఆమెను కనుక్కున్నాడు. ఆమె కనుక్కున్నది మొట్టమొదటిగా శిష్యులకు వెళ్ళి ఆమె సాక్ష్యం ఇచ్చింది. అదే దినమున సాయంకాలమున మరి శిష్యులు కూడి ఉన్నప్పుడు, ఆదివారము సాయంకాలం కూడుకున్నప్పుడు యూదుల వలన భయముతో వారు కూడుకొని భయపడుతూ కృంగి ఉన్నప్పుడు, వారు తలుపులన్నీ మూసుకొని ఉన్నప్పుడు దరిదాపుగా 12 మంది శిష్యుల్లో ఒకడైన ఇస్కరియోతు యూదా అప్పటికే మరణించాడని మనకు తెలుసు. ఇక మిగతా 11 మందిలో 10 మంది మాత్రమే ఎక్కడున్నారు? దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయాను. ఈ మాట చదవడానికి కొంత బాధాకరం ఉన్నా ఆ తర్వాత 24వ వచనంలో దిదుమ అనబడిన తోమా 8 దినముల తర్వాత వారితో ఉండేను. ఈ రెండు మాటలు నన్ను చాలాసార్లు చదివినప్పుడు కలిసివేసింది. లేకపోయిన తోమా, ఉండిన తోమా.
అయితే ఈ తోమా ఆ భక్తుడు లేకపోవడం ద్వారా ఏం పోగొట్టుకున్నాడు? మూడు విషయాలను మనము క్లుప్తంగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఒకటి, సావాసము కోల్పోయిన తోమా, సావాసములో తొలగిపోయిన తోమా. దాని ప్రభావం ఎంత గొప్పదంటే, ఒక ఆదివారమున ఒక ప్రభు దినములో ఒక్క తోమా అనే వ్యక్తి లేకపోవడం ద్వారా ఆ వ్యక్తి యొక్క మనసు ఎలా ఉంటుందంటే మనం ఈ వాక్య భాగంలో మనం గమనించవచ్చు. సావాసం పోగొట్టుకోవడం ద్వారా దేవుని యొక్క పునరుత్థాన తిరిగి లేచిన ప్రభును ఆయన ప్రత్యక్షంగా చూడలేకపోయాడు, కలుసుకోలేకపోయాడు, ఆయన మాటలు వినలేకపోయాడు. ఎంత ఎంత బాధాకరమో చూడండి. మనం చాలాసార్లు మన దిన జీవితంలో ఒక గంటే కదా, ఒక రోజే కదా అని మనం తేలిగ్గా తీసుకుంటాం. కానీ ప్రతి సమయము ఆయన చేతుల్లో ఉన్నాయి, మనకు తెలిసిన విషయమే. పునరుత్థాన తిరిగి లేచిన ప్రభును చూడడం అనేది గొప్ప భాగ్యం. ఆ పునరుత్థాన ఆ దేవుణ్ణి బట్టే మనం ఇక్కడ కూడుకున్నాం, సంతోషిస్తున్నాం, పాటలు పాడుతున్నాం. ప్రభు వారి మధ్యన నిలిచాడు, ఆ మధ్యస్థలాన్ని కోరుకున్నాడు. ఇవి కూడా మనం ఇప్పుడు చెప్పుకోవడానికి కుదరదు. కానీ దిదుమానబడిన తోమా ఇక్కడ తన శిష్యులు, సహకారులు లేదా స్నేహితులు తనతో పాటు పరిచర్య చేస్తున్న వారి సావాసం కాదు ఆయన పోగొట్టుకున్నది, ప్రభు సావాసం కోల్పోయాడు. ప్రభును ఆయన సన్నిహితంగా చూడలేకపోయాడు. అన్వయించుకుందాం. ఒకవేళ ఎప్పుడైనా మనం ఒక ఆదివారాన్ని మనం నిర్లక్ష్యం చేశామా, ఆలోచన చేద్దాం. మరి మేము ఇక్కడ ఉండడానికి ఎన్నెన్ని ఆలోచన చేశామో, ఒక్క రోజు ఇక్కడ ప్రభు దినంలో ఉండడానికి అక్కడ సంఘము, ఇక్కడ మరి మీ పెద్దలతో మాట్లాడి ఇవన్నీ జరిగినప్పుడు ఎక్కడ ఎక్కడ ఏ ఇబ్బంది అవుతుందో అని ఎంతో ఆలోచన చేస్తూ ఉంటాం. ఒక దినము గడుపుటే 1000 దినము గడిపితే శ్రేష్టం. 84 కీర్తన 10వ వచనం మనకు తెలిసిన విషయమే. ఒక్క దినములో ప్రభు ప్రత్యక్షత కోల్పోవడం ద్వారా ఆయనకు కోల్పోయింది ఏమిటంటే చూడండి, 19 వచ్చిన చివరి మాట చదువుతున్నాను. సమాధానము కలుగునుగాక. సమాధానం కోల్పోయాడు. మొదటిగా ప్రభు సావాసాన్ని కోల్పోయాడు. ఆ కోల్పోవడం ద్వారా అతనికి సమాధానం కోల్పోయాడు. అమ్మా, ఒక చిన్న మాట నేను జ్ఞాపకం చేస్తాను. మన కుటుంబంలో సమాధానం లేదా ఆగిపోద్దు, దేవుని సన్నిధిరా సమాధానం చేస్తాడు. మనకు సమాధానం ఎక్కడైనా లేదా, సమాధానం లేనప్పుడు ఆగిపోవద్దండి, రండి, ప్రభు సమాధానం ఇస్తాడు. దిదుమానబడిన తోమ లేనప్పుడు జరిగిన పరిస్థితి ఏమిటంటే అతడు సావాసం కోల్పోయాడు, రెండవదిగా సమాధానం కోల్పోయాడు.
సమాధానం అనేది చాలా విశేషమైందండి. అసలు యేసు ప్రభు పుట్టినప్పుడు దూతలు పాడిన పాట అదే, భూమి మీద తనకి ఇష్టలైన మనుషులకు సమాధానము కలుగునుగాక, ఇదిగో నేను సమాధానంగా మిమ్మల్ని ఉండడానికి నేను వచ్చాను. ఇక్కడ కూడా మరలా 8 దినములైన తర్వాత కూడా మనం గమనిస్తే వారి మధ్య నిలిచి ఆయన చెప్పింది ఏంది? సమాధానం, సమాధానం, సమాధానం. దేశముల మధ్య సమాధానం, మనుషుల మధ్య సమాధానం, కుటుంబంలో సమాధానం, ప్రతి విషయానికి సమాధానం కేంద్రం అనేది మనం గమనించాలి. ఒక కార్యం జరగాలన్నా సమాధానం, ఒక సక్సెస్కు సమాధానం. మనిషిలో సమాధానము లేకపోతే సమస్యకు సమస్య, సమస్యకు సమస్య, అవి పెరిగి పెరిగి కొండంతై లాస్ట్కు మనం తవ్వలేనంత గట్టిగా నాటుకొని పోతాయి, మన చేత కాదు. ప్రభు సావాసాన్ని కోల్పోయిన తోమా గారు. రెండవదిగా సమాధానం కోల్పోయిన తోమా గారు. మరలా మనం రొటీన్ చేసుకుందాం. ఒక ఆదివారము లేకపోతే జరిగిన రెండు పరిస్థితులు. మూడవదిగా అక్కడ 20 వచనంలో మనం గమనిస్తాం చూడండి. ఆయన అలాగూ చెప్పి వారికి తన చేతులను ప్రక్కలను చూపగా శిష్యులు ప్రభువును చూసి సంతోషించిరి. మూడవదిగా సంతోషాన్ని కోల్పోయిన తోమా. ఇక ఈ సంతోషం అనే విషయంలో మనం ఏమైనా చెప్పచ్చు కదా. వివాహ సందర్భంలో ఆయన ద్రాక్షరసాన్ని నీళ్ళ ద్రాక్షరసంగా మార్చాడు. అది చాలా ప్రాముఖ్యమైనదిగా మనం చూస్తాం. సంతోషం, సంతోషం. చాలా పనులు మనము సంతోషాన్ని ఎక్కడెత్తుకుంటామంటే, యేసు ప్రభు యెరూషలేము నుంచి మరలా నజరేతుకు వారు తిరిగి వస్తున్నప్పుడు యేసు ప్రభు వారితో లేడనే సంగతి తల్లిదండ్రులు మరి విన్నప్పుడు వారు వెతికింది ఎక్కడంటే వారి నిలవైన వారు, అంటే దగ్గర బంధువులు, స్నేహితుల మధ్య. వారు ఎతకవలసిన స్థలం యెరూషలేము మందిరం. మందిరంలో వారు ఎతకలేరు. వారు ఎక్కడ ఎతికారంటే ప్రజల మధ్య వెతికారు. మానవుడు కూడా దేవుని దగ్గర సంతోషాన్ని తెలుసుకోలేక, కనుక్కోలేక, పొందలేకపోతూ ఎక్కడ ఎతుకుతున్నాడంటే ఒక ఆదివారము తన ఇంటికి వచ్చిన బంధువుల్లో సంతోషాన్ని ఎతుకుతూ పాతవి కొత్తవి విషయాలు మాట్లాడుకుంటూ కాలక్షేపం చేస్తున్నాడు. దాని ద్వారా సంతోషకరమైన మాటలు ఏమున్నాయి? విస్తారమైన మాటలు దోషం ఉండక మానదు. స్నేహితుల మధ్య సంతోషం, యవనస్తులు బయట ప్రజలతో సంతోషం. కొందరు రకరకాలైనటువంటి ఇంకా మన చేతుల్లో ఉన్న మొబైల్లో దాంతో వాళ్ళు సంతోషాన్ని ఎతుకుతున్నారు. కానీ అది క్షణికాలమైనటువంటి సంతోషం, శాశ్వతకాలమైన సంతోషాన్ని వారు వెతకడం లేదు. యేసుక్రీస్తు ప్రభు సన్నిధిలో ఉంటే మనకు సంతోషం. ఇక్కడ అసమాధానం వస్తే సమాధానము, అసంతృప్తి ఉంటే సంతోషము, భయం ఉంటే ధైర్యము. మీరు భయపడవద్దండి.
ఒక మూడు విషయాలు అయ్యగారు ఇచ్చిన నాకు సమయంలో మూడు విషయాలు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి, ప్రభు సావాసంలో లేదా ప్రభు సావాసాన్ని కోల్పోయిన తోమా ఒక్క ఆదివారం లేనందుకు, ప్రభు సమాధానాన్ని పొందలేకపోయినా తోమా ఒక ఆదివారం లేనందుకు, అది సాయంకాలమని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభు సన్నిధిలో సంతోషాన్ని కోల్పోయిన తోమా. ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే అపనమ్మకస్తుడైన తోమా, అవిశ్వాసైన తోమా 8 దినములైన తర్వాత మరలా వారితో ఉన్నప్పుడు కేవలము తోమా కొరకే ప్రభు ప్రత్యక్షమయ్యాడండి. ఇది గొప్ప విశేషమైన మాట. ఒక్క తోమా కొరకే రెండోసారి ప్రత్యక్షమైనటువంటి ప్రభు. మనము గొప్ప దేవుని నిరాకరించినా మన కొరకే వెతికి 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 వెంటాడి పట్టుకుంటాడు. అది గుర్తుపెట్టుకోవాలి. తన సేవకు కానీ తన పరిచర్యకు కానీ ఒక్కరి కోసమే. మనం అందరికీ కానివారం కావచ్చు, ఎవరికి అయిష్టులమై ఉండవచ్చు, కానీ యేసు ప్రభుకు మనం అందరం ఇష్టలమే. ఒక్కరి కోసమే ఆయన ప్రత్యక్షమవుతాడు. తోమ ఒక్కని కొరకే ప్రత్యక్షమయ్యాడు. అయినప్పుడు అప్పుడు కూడా అన్నాడు ప్రభు, మీకు సమాధానము కలుగునుగాక. ప్రియులారా, నేను ముగిస్తూ ఉన్నాను. 27వ వచనాన్ని చదువుతున్నాను. తర్వాత తోమాను చూసి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసమై ఉండమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని ఆయనతో అతనితో చెప్పాను. ప్రియులారా, ఈ మాటలు బైబిల్ గ్రంథంలో యోహాను సువార్తలో ఆ రెండవసారి వారితో తోమా లేకపోతే ఈనాడు భారతదేశానికి తోమా అనే గొప్ప భక్తుడు ఉండేవాడు కాదు. ఎస్పెషలీ ఈ చెన్నై పట్టణంలో ఆయన హతసాక్షిగా మిగిలేవాడు కాదు. ఆయన గుర్తులు మనకున్నాయి. తోమాలో ఒక విషయాన్ని మనం మెచ్చుకోవచ్చు. రెండోసారి ఆయన హృదయాల్లో ఏ ప్రేరేపణతో రెండోసారి వచ్చాడో తెలియదు, కానీ మళ్ళా ప్రత్యక్షం కావాలని కోరుకున్నాడో, చూడాలని కోరుకున్నాడో, మాట్లాడాలని కోరుకున్నారో, తన అనుమానాన్ని తీర్చుకోవడానికి వచ్చాడో తెలియదు, కానీ రెండోసారి మొదటిసారి జరిగిన పరిణామాన్ని గమనించి రెండోసారి తన అనుమానాలను మరి తన యొక్క ఉన్నటువంటి లోపాలను అన్ని సరిచేసుకోవడానికి రెండోసారి కూడుకున్నాడు. ఇది చాలా గొప్పది. రెండోసారి ఒక అవకాశం మరలా ఇచ్చాడు దేవుడు. రెండోసారి కూడుకున్నప్పుడు 8 దినములైన తర్వాత దీన్ని మనం ఏమనొచ్చు అంటే, ఒకవేళ సంఘ కూడిక అనొచ్చు, సంఘ కార్యక్రమాలు అనొచ్చు. ఆదివారం నుంచి 8 దినముల తర్వాత అన్నప్పుడు మరి సోమవారం అయిపోయిన తర్వాత మరి మండే అయినాక ట్యూస్డే అని మనం ఇలాగ అనొచ్చు. కానీ ఆ దినమున మరి కేవలము తోమ కొరకే ప్రత్యక్షమయ్యాడు. విషయం ఏంటంటే, ఈ మాట చెప్పి నేను ముగిస్తాను.
ఆ 10 మందికి ఆయన ప్రత్యక్షమైనప్పుడు, మగ్దలేని మరియకు ప్రత్యక్షమైనప్పుడు ఆయన మహిమ దేహంతో కనపడ్డాడు. అయితే తోమ ఒక్కనితో కనపడినప్పుడు మరలా గాయాలు కలిగిన దేహంతో కనిపించాడు. మరలా గాయాలు పొందిన దేహంతో చూడాలనుకున్నావా? ఒక్క దినము మనము దేవుని సన్నిధిలో లేకపోతే మరలా ఆయన సిలువ వేయబడిన క్రీస్తుగా చూడాలనుకుంటున్నామా? పునరుత్థానుడైన ప్రభువుగా చూడాలనుకుంటున్నామా? అపనమ్మకంగానే జీవిస్తామా? అనుమానాలతోనే జీవిద్దామా? అసమాధానంతోనే జీవిద్దామా? సంతోషం లేని వారంగా జీవిద్దామా? భయపడుతూనే జీవిద్దామా? పునరుత్థాన దేవుని చూస్తే అన్నీ వెలిగిపోతాయి, అన్నీ తొలగిపోతాయి అన్నాడు. అవిశ్వాసి కాక విశ్వాసమై నమ్మకవారు, నమ్మిన వారు, చూడక నమ్మిన వారు ధన్యులు. ప్రేమైన వారులారా, ఈ మాటతో మరి మనం ముగిస్తున్నాం, సెలవు తీసుకుంటున్నాం. అవిశ్వాసిగా 100 సంవత్సరాలు బతికే కన్నా విశ్వాసిగా కొద్ది దినాలు బ్రతుకుట మేలు. మా ప్రాంతంలో ఒక వ్యక్తిని గురించి నేను జ్ఞాపకం చేస్తాను, మీకు తెలిసి ఉంటుంది. ప్రవీణ్ పగడాల అనే దైవజనులు. ఆయన బ్రతికున్నప్పుడు ఎవరికి తెలియదు. ఆయన హతసాక్షి అయిన తర్వాత ఆయన సమాధి ఈరోజు సువార్త ప్రకటిస్తూ ఉంది. ఈరోజు ఆయన చదవడం ప్రారంభించారు. మనం కూడా ప్రభు కొరకు జీవిస్తే, జీవించిన దినాలు అవిశ్వాసిగా మనం జీవిస్తే గన అది ఉపయోగం లేదని, విశ్వాసిగా మనం జీవిస్తే మనం సంఘంలో చేసే పరిచర్య సువార్త ప్రకటిస్తుంది. సంఘంలో మనం సమయానికి వచ్చే సమయం కూడా, నిన్నటి దినము కొంత బాధాకరం, మా కుటుంబాలు కూడా కొంత ఆ సమయాన్ని రాలేకపోయారు, మేము రాలేకపోయారు. ఆ సమయాలు కూడా సువార్త ప్రకటిస్తుంది. సహోదరులు సహోదరులు ఇచ్చే సాక్ష్యాలు సువార్త ప్రకటిస్తాయి, పాటలు సువార్త ప్రకటిస్తాయి. ఈనాడు చెన్నై అంటేనే ఒక సువార్త. ప్రపంచంలో ఎవరు ఏ రకంగా చూసినా క్రైస్తవ కోట ఏమంటే చెన్నై పోతే Thomas మౌంట్ చూడాలి. అది చూడడానికి అది మరి అదేదో గొప్ప మనకు మేలు కలిగిస్తుందనే ఉద్దేశం కాదు, యాత్రా స్థలంగా మిగిలింది. కానీ ఇక్కడ గుర్తు వస్తున్నాడు, మా సంఘంలో మనం లేకపోతే మన పరిచర్య గుర్తొస్తుందా? ఈ ప్రశ్న మనం వేసుకుందాం. తోమ జీవితంలో మనం ఎన్నో విషయాలు మీరు ధ్యానిస్తూ ఉంటారు, ధ్యానిస్తూనే ఉండాలి. తోమ ఒక్క దినం లేకపోతే అతడు ఎదుర్కొన్న పరిస్థితులు, ప్రభుతో సావాసంలో లేకపోయేసరికి పునరుత్థానుడై తిరిగి లేచాడంటే నమ్మలేకపోయాడు. అసమాధానం సమాధానం కోల్పోయి అసమాధానం కలిగి ఉన్నాడు. సంతోషం కోల్పోయి మరి దుఃఖంలో ఉన్నట్టుగా మనం చూస్తాం. అయితే మరలా ఉండేసరికి అవన్నీ సంపూర్తి చేయబడి గొప్ప దైవజనుడిగా, సేవకుడిగా, 12 మందిలో ఒకడిగా ఆయన మిగిలి సేవ చేశాడు. అట్టి కృప మనందరికీ ప్రభు దయచేయను గాక. ఒకరు అయ్యగారు మాకు ఇచ్చే సమయం దాటి ఉంటే క్షమించాలని ప్రేమతో మనం చేస్తున్నాం.
ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవ, కరుణా సంపన్నుడా, కనికర వాత్సల్యత పూర్ణుడా, మరి యొక్క పునరుత్థాన దినములో నాయన ఈ నెల 4వ మరి ఆ వారములో మిమ్మల్ని ఇలాగూ స్తుతించడానికి, కీర్తించడానికి మాకు ఇచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి స్తుతిస్తున్నా. తోమా గారిని మా మధ్యకు తీసుకొని వచ్చారు నాయన. ఆయన ఒక్క దినం మీ సన్నిధిలో లేకపోయేసరికి జరిగిన పరిస్థితులు ఉన్నప్పుడు ఆయన పొందిన ధన్యతను మేము చూసాం. మా జీవితాలు అట్టి కృప దయచేయమని, ముఖ్యంగా నాయన ఇక్కడ మీ రక్తం ఇచ్చి సంపాదించిన సంఘాన్ని బట్టి, మరి అయ్యగారిని బట్టి మీకు స్తోత్రాలు, అమ్మగారిని బట్టి స్తోత్రాలు, సంఘంలో విశ్వాసులను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మరి ఐక్యత, సమాధానం, సైక్యతతో ఈ సంఘము ఇలాగులా మీ పరిచర్యలో ముందుకు పోతుండగా చెన్నై పట్టణము విల్లివాకంలో సాక్షి సంఘంగా నిలిపినందుకు మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ, మరి చేరి వచ్చిన ప్రియులను మీ కృపాస్థలుగా అప్పచెబుతూ మరొకసారి మీ దాసులను, దైవజనులకు మంచి ఆరోగ్యము, బలము, శక్తి మీ దాసునికి అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రాలు. మరి ఇంత క్లుప్తంగా కొద్ది సమయంలోనే దేవుని యొక్క మరి వారి హృదయంలో ఉన్న వాంఛ సందేశాన్ని మనకి అందించిన దైవ సేవకులకి మా సంఘం తరపున ప్రత్యేకంగా హృదయపూర్వకమైన వందనాల్ని మనం తెలుపుకుంటున్నాము. మనం లేచి నిలబడి.